రైట్, breaking news అయితే చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఐదో సెషన్లో తొమ్మిదో రోజు శాసనసభ సమావేశం జరగనుంది. బడ్జెట్ పద్దులపై శాసనసభలో చర్చించనున్నారు. వివిధ శాఖల పద్దుపై చర్చించనున్నారు. విద్యాశాఖ, కమర్షియల్ ట్యాక్సెస్ అడ్మినిస్ట్రేషన్, క్రీడలు, యువజన సర్వీసుల శాఖల రద్దుపై శాఖల పద్దుపై చర్చించనున్నారు. రోడ్ల రవాణా శాఖ పద్దుపై చర్చిస్తారు. Excise administration, tourism, art and cultural శాఖల పద్దుపై జరిగిన శాసనసభలో చర్చ జరగనుంది. అటవీ శాస్త్ర, సాంకేతిక, పర్యావరణ, ఎండోమెంట్ పద్దుపై చర్చించనున్నారు. సప్లిమెంటరీ ఎస్టిమేట్స్ పై భట్టి విక్రమార్క వివరణ ఇవ్వనున్నారని తెలుస్తోంది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఐదో సెషన్లో తొమ్మిదో రోజు శాసనసభ సమావేశం జరగనుంది. బడ్జెట్ పద్దులపై శాసనసభలో చర్చించనున్నారు. వివిధ శాఖల పద్దుపై చర్చించనున్నారు. విద్యాశాఖ, కమర్షియల్ ట్యాక్సెస్ అడ్మినిస్ట్రేషన్, క్రీడలు, యువజన సర్వీసుల శాఖల పద్దుపై చర్చించనున్నారు. రోడ్ల రవాణా శాఖ పద్దుపై చర్చిస్తారు. Excise administration, tourism, art and cultural శాఖల పద్దుపై శాసనసభలో చర్చ జరగనుంది. అటవీ శాస్త్ర, సాంకేతిక, పర్యావరణ, ఎండోమెంట్ పద్దుపై చర్చించనున్నారు. సప్లిమెంటరీ ఎస్టిమేట్స్ పై భట్టి విక్రమార్క వివరణ ఇవ్వనున్నారని తెలుస్తోంది. రైట్గా తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కాసేపట్లో ప్రారంభం కానున్నాయి. ఐదో సెషన్లో తొమ్మిదో రోజు శాసనసభ సమావేశం జరగనుంది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మరి రిపోర్టర్ రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, మరి బడ్జెట్ పద్దులపై శాసనసభలో చర్చించనున్నట్టుగా తెలుస్తోంది. ఏ ఏ శాఖల పద్దుపై చర్చించనున్నారు?
ఎస్ అమూల్య, ఉదయం 10 గంటలకు తెలంగాణ శాసనసభ ప్రారంభం కాబోతా ఉంది. 9వ రోజు బడ్జెట్ సమావేశాలు ఈరోజు కంటిన్యూ కాబోతా ఉన్నాయి. అదేవిధంగా పద్దులపై మూడవ రోజు ఈరోజు సమావేశాలు హాట్ హాట్గా కొనసాగబోతా ఉన్నాయి. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము, గత 2-3 రోజులుగా కూడా బడ్జెట్ పద్దులపై చర్చలో భాగంగా ఇటు అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం అయితే కొనసాగుతూ ఉంది. ప్రజా సమస్యలపై పరిష్కారమే ఎజెండాగా ఇటు ప్రతిపక్షాలు, మరొక వైపు ఇటు ప్రభుత్వం కూడా గత సర్కార్ చేయలేనిది మేము చేసి చూపిస్తున్నామని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం ఇటు ప్రతిపక్షాలకు ధీటుగా కౌంటర్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే బీజేపీ దీనికి సంబంధించి ఒక వాయిదా తీర్మానం కూడా ఇవ్వడం జరిగింది. సర్పంచ్లు గత ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ బిల్లులు ఈ ప్రభుత్వం కూడా ఇంకా కూడా చెల్లించడం లేదు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా పేరుకుపోయాయి. దీనికి సంబంధించి అదేవిధంగా ఇటు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవన్నీ కూడా ప్రభుత్వ వైఫల్యాలుగా బీజేపీ చూస్తూ ఉంది. దీనికి సంబంధించి శాసనసభలో చర్చ జరగాలని చెప్పేసి కూడా బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కొద్దిసేపటి క్రితమే స్పీకర్కు వాయిదా తీర్మానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా మరికొద్దిసేపట్లోనే తన వాయిదా తీర్మానాన్ని కూడా ఇవ్వబోతా ఉంది. ప్రధానంగా ప్రజా సమస్యలపై చర్చ జరగాలని చెప్పేసి కూడా ప్రతిపక్షాలు అయితే పట్టుపట్టే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. నిన్న కూడా చూసాము, రాత్రి 12:30 వరకు కూడా ఆ సభ కొనసాగింది. పద్దులపై చర్చ సందర్భంగా సుదీర్ఘంగా అయితే ఇటు సభ్యులు అందరికీ కూడా స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అవకాశం ఇస్తున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ఇక ఈ రోజు విషయానికి వచ్చినట్టయితే పద్దులకు సంబంధించి మూడవ రోజు చర్చ కొనసాగబోతా ఉంది. ఈ రోజు సభ ప్రారంభం కాగానే 0 అవర్ తీసుకుంటారు. ఇప్పటికే ప్రశ్నోత్తరాలు రద్దు చేస్తున్నట్టు స్పీకర్ కార్యాలయం ప్రకటించడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా 4 పద్దులపై చర్చ జరగబోతా ఉంది. School education, higher education, technical education, commercial taxes and administration, క్రీడలు మరియు యువజన శాఖ, cmrevanth reddy దగ్గర ఉన్నటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో వాటిపై ఈరోజు చర్చ జరగబోతా ఉంది. అదేవిధంగా ఇక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి రోడ్లు భవనాల శాఖ పద్దులపై చర్చ జరగబోతా ఉంది. అదేవిధంగా మంత్రి జూపల్లి దగ్గర ఉన్నటువంటి శాఖల్లో ప్రధానంగా ఎక్సైజ్, అదేవిధంగా administration, tourism, art and culture శాఖల పద్దులపై చర్చ జరగబోతా ఉంది. ఇక నాలుగవది మంత్రి కొండా సురేఖ శాఖకు సంబంధించి అటవీ, శాస్త్ర సాంకేతిక పర్యావరణం సంబంధించినటువంటి పద్దులపై చర్చలు హాట్హాట్గా జరగబోతా ఉన్నాయి. ఈ యొక్క సభ ప్రారంభం కాగానే ఈరోజు FDC film development corporation 2023-24 సంబంధించి నివేదికను ఆ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సభ ముందు ఆ యొక్క వార్షిక నివేదికను కూడా టేబుల్ చేయబోతా ఉన్నారు. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయింది. ఇప్పటికీ వచ్చిన తర్వాత వివిధ రంగాల్లో కానివచ్చు, అదేవిధంగా గత బడ్జెట్లో కేటాయింపులు కానివచ్చు, ఖర్చులు కానివచ్చు, ప్రభుత్వం అయితే చర్చకు సిద్ధంగా ఉంది అని చెప్పేసి కూడా ఇప్పటికే ఇటు మంత్రులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరొక వైపు ఇటు ప్రతిపక్షాలు, ఇటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీ ఇటు ప్రభుత్వాన్ని కార్నర్ చేసే విషయం కావచ్చు, ముఖ్యంగా ఇటు ప్రజా సమస్యలపై అసెంబ్లీ వేదికగా కూడా ప్రతిపక్షాలు అయితే ఆ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ తమ యొక్క ప్రసంగాన్ని కొనసాగించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ రోజు కూడా సభ వాడివేడిగా కొనసాగే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే అకాల వర్షాలతో రైతులు నష్టపోతా ఉన్నారు, పంట నష్టం జరిగింది. మరొక వైపు నీళ్లు లేక ఇటు పంటలు ఎండిపోతా ఉన్నాయి. ఒకవైపు ఏమో వడగళ్ల వాన, ఈదురుగాలులతో ఇటు పంటలు నష్టపోతా ఉన్నాయని చెప్పి కూడా ఇటు బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ఇటు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వస్తా ఉన్నా. నిన్న కూడా సభలో మనం చూసాము, రైతులకు ఎకరానికి 30,000 చొప్పున ఇప్పటికే నష్టపరిహారం ఇంకా ప్రకటించలేదు ప్రభుత్వం, వెంటనే ప్రకటించాలని చెప్పి ఇటు ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇటు ప్రజా సమస్యలపై ప్రతిపక్షాలు, ఇటు మరొక వైపు బడ్జెట్ పద్దులపై ఖచ్చితంగా చర్చ జరగాలి. సభా సమయం ఎంత రాత్రైనా కూడా అన్ని సమస్యలపై మాట్లాడేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది, జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి ఇటు అధికార పార్టీ చెప్తా ఉంది. ఈ రోజు కూడా 10 గంటలకు ప్రారంభం కాబోయే సమావేశాలు ఈ రోజు కూడా సుదీర్ఘంగా కొనసాగే అవకాశం కనిపిస్తా ఉంది. Amulya.
Right, thanks for the updates Raju.